నమస్తే, welcome to Y news. విజయనగరం జిల్లా పోలీసులు గంజాయి స్మగ్లర్లపై ఉక్కుపాదం మోపుతున్నారు. అయినా అక్రమార్జన రుచి మరిగిన స్మగ్లర్లు నేర ప్రవృత్తిని వీడడం లేదు. పోలీసుల కన్ను గప్పి గంజాయిని రాష్ట్ర సరిహద్దులు దాటి ఉంచేందుకు వెనకాడడం లేదు. తాజాగా రామచంద్రపురం పోలీసులు 147 కిలోల గంజాయిని పట్టుకున్నారు. నలుగురు ముద్దాయిల్ని అదుపులోకి తీసుకున్నారు. గంజాయిని రవాణా చేస్తున్న కారును సీజ్ చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఈ కేసులో క్రియాశీలకంగా వ్యవహరించిన బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి, సిఐ నారాయణరావు, ఎస్ఐ ప్రసాద్ రావులను అభినందించి ప్రశంసా పత్రాలు అందించారు.
10వ తారీఖు అంటే 10th ఫిబ్రవరి మనకి ఒక డస్టర్ కార్ కొట్టక్కి చెక్ పోస్ట్ దగ్గర దొరికింది. ఆ డస్టర్ కార్ కొట్టక్కి చెక్ పోస్ట్ నుంచి అరౌండ్ 100 మీటర్ డిస్టెన్స్ మీద కొంతమంది అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. మన వాళ్ళు అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఆ బండిలో 147 kgs ganja ఆ కార్లో మనకి దొరికింది. సో ఆ రోజు ఇది మనకి బ్లైండ్ కేస్, అంటే ఇది ఎవరి కార్, ఎవరిది, ఏంటి, ఎవరు తీసుకొచ్చారు అనేది మనకి ఆ రోజు ఏం తెలియలేదు. సో ఏదైతే మనకి ఆ రోజు క్లూజ్ ఉన్నాయో దాన్ని బట్టి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది, కంటిన్యూస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో అదే ఆ కార్ని అలానే వదలకుండా, ఆ కేసును అలానే వదలకుండా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేశారు, టెక్నాలజీ యూజ్ చేసి. దాన్ని బట్టి ఫస్ట్ మనం ఈరోజు ఈ కేసులో నలుగురు ముద్దాయిలని మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న సిడిఆర్, టవర్ డంప్ అండ్ కారులో ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ చేసి నలుగురు ముద్దాయిలని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురు ముద్దాయిలు అనంతపురం మండల్, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ సంబంధించి వాళ్ళు కార్ రిపేర్ పనులు చేస్తుంటారు. అదేవిధంగా ఒక ముద్దాయి ముంచింగ్పుట్ మండలం, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించి బాలరాజు అనే అతను. ఈ నలుగురుని అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో జరిగింది ఏంటంటే, A1 ఎవరైతే శెట్టి ఉమామహేశ్వరరావు అని ఉన్నాడు, హుస్సేన్ అనే అతను, అతను రిపీటెడ్ అఫెండర్, అతను నోన్ గాంజా అఫెండర్. అతను అనంతగిరి మండలంలో ఉంటారు. అదేవిధంగా విశాఖపట్నం సిటీ ఎంపీపీ కాలనీలో అతను ఉంటాడు. దాని మీద ఫర్దర్ ఇతనికి ఏమేమి అసెట్స్ ఉన్నాయి, ఇతని ఫ్యామిలీకి ఏమేమి అసెట్స్ ఉన్నాయి, అవి కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఇతను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఇతనిని పీటీ వారెంట్ మీద ప్రొడ్యూస్ కూడా చేయడం జరుగుతుంది. సో